కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలన మధ్య ఎలాంటి తేడా లేదని మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు వీరబెల్లి రఘునాథ్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 66 మోసాల పేరుతో బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలన నిరంతర దశగా అని ఆయన విమర్శించారు. ఏడాదిగా మార్పు పేరుతో ప్రజలను కాంగ్రెస్ సర్కారు మోసం చేస్తోందని రఘునాథ్ దుయ్యబట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కంటే ప్రజలు ఎక్కువ కష్టాలు కాంగ్రెస్ హయాంలో పడుతున్నారని అన్నారు. చెన్నూరులో కంపెనీలు పెట్టి స్థానికులకు ఉద్యోగాలు ఇస్తానన్న మాట ఎమ్మెల్యే వివేక్ మర్చిపోయారని దుయ్యబట్టారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే నియోజకవర్గంలో కనిపించడం లేదని, హైదరాబాద్కే పరిమితమయ్యారని విమర్శించారు.
మంచిర్యాల జిల్లా ప్రాంతం ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి ఎలక్షన్లలో గెలిపించినందుకు ఇవాళ ఈ ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మంచిర్యాల ఎమ్మెల్యే భయాందోళనకు గురి చేసుడు, ప్రజలను బెదిరించుడు, కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసులు పెట్టడము, అక్రమంగా కూల్చివేతలు చేపట్టడము, పైసలు వసూలు చేయడము, పైసలు ఇవ్వకపోతే ఇంటి ముంగట కందకము, పైసలు ఇస్తే కందకం పూడ్చడము, ఆఖరికి మీడియా మిత్రులను బెదిరించడము, ఇది ఇలా మంచిర్యాల జరుగుతుంది. ఇక చెన్నూరు ఎమ్మెల్యే నాకు మస్తు కంపెనీలు ఉన్నాయి, నేను దేశమంతా లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన, చెన్నూరులోనే కంపెనీలు పెడతా, 40,000 మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెన్నూరు ఎమ్మెల్యే చెప్పి అటు చెన్నూరు ప్రజలను మోసం చేసిండు. అట్లా ఈ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ప్రజలను.